Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలామందికి స్టోరీస్ అంటే ఇష్టం, కాకపోతే డైరెక్ట్గా చెప్తూ ఉంటే కొంతమంది ఇష్టపడడం లేదు. అలాంటి వాళ్ళ కోసం కావచ్చు, లేదా స్టోరీస్ చూస్తూ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయ్యే వాళ్ళ కోసం కావచ్చు, నేను స్టోరీస్ అనేవి అన్నీ క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఆ స్టోరీస్ మీ వరకు రావాలంటే మీరు జాయిన్ బటన్లోకి వెళ్ళి జాయిన్ అయ్యి సబ్స్క్రిప్షన్ తీసుకొని ఆ తర్వాత సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ వీడియోస్ అనేవి కనిపిస్తాయి, మిగిలిన వాళ్ళకైతే కనిపించమన్నమాట. ఇంక జనరల్గా ఇన్ఫర్మేషన్ చెప్పే వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అలా కాకుండా స్టోరీస్ మాత్రం కావాలనుకునే వాళ్ళకి, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కావాలనుకునే వాళ్ళకి అంతా కూడా మీరు జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటంటే అండి, ముందు నుంచి కాకుండా వెనక నుంచి చేస్తే ఏంటి, చేయొచ్చా, అమ్మాయికి హ్యాపీగా ఉంటుందా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో దీని గురించి ఈరోజు వీడియోలో తెలుసుకున్నాం. అలాగే నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఈ సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే మంత్లీ 4 వీడియోస్ అయితే పెడతానండి. 4 వీడియోస్ నేను నా నెలకి పెడతానమాట. అవి కూడా 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ అలా లెంత్ అయితే ఎక్కువగానే ఉంటుంది. మంచి స్టోరీస్ చెప్తాను, చూసుకోండి. అండ్ కానీ ఇంకొక విషయం ఏంటంటే కనుక, సో డైరెక్ట్గా మనము సబ్స్క్రిప్షన్స్ గురించి కానీ జాయిన్ బటన్స్ గురించి కానీ చెప్పలేము. అవి వాటి గురించి తెలుసుకోవాలన్నా కూడా కాల్ మీ ఫర్లో కనెక్ట్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు పెట్టడం కన్నా వెనకాల పెట్టచ్చు అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. జనరల్గా శృంగారం చేసుకున్న పార్ట్ అనేది అమ్మాయి యూరిన్ వెళ్ళే పార్టే అండి, వెనకైతే ఎవరు చేయరు. కాకపోతే కొంతమంది ఏంటంటే యోని మరీ లూజ్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, లేదా డిఫరెంట్ డిఫరెంట్ కోరికలు ఉన్న వాళ్ళు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఏంటంటే వెనక వైపు నుంచి చేయాలని చెప్పి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అది మోషన్ వెళ్ళే ప్లేస్ అనమాట. మన కంటికి కనిపించినటువంటి బ్యాక్టీరియా అనేది మోషన్ వెళ్ళేటువంటి ఆ హోల్లో ఉంటుంది. పెట్టడం వల్ల కొద్ది కొద్ది ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇలా ఇన్ఫెక్షన్స్ వస్తాయని చెప్పినా కూడా చాలామంది అవన్నీ కూడా నెగ్లెక్ట్గా పట్టించుకోకుండా ఉంటూ ఉంటారు. కానీ ఇప్పటికిప్పుడు తెలియదు అనమాట. ఫ్యూచర్లో దానివల్ల పురుషాంగం పైన కానీ లేదా అక్కడ పెట్టి తర్వాత డైరెక్ట్గా తీసుకొచ్చి అమ్మాయి యోని లోపల పెట్టడం వల్ల, అంటే అక్కడ పెట్టి పట్టకపోవడం వల్ల లేదా చేయడానికి కష్టంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే డైరెక్ట్గా తీసుకొచ్చి యోని లోపల పెట్టి చేస్తూ ఉంటారు కదా, అప్పుడు అమ్మాయికి కూడా ఈ ప్రాబ్లం అయితే అవుతూ ఉంటుంది. అలా కాకుండా కొంతమంది సేఫ్టీ షూస్ చేసుకుంటూ ఉంటారు, అంటే బాగుంటుంది, సేఫ్టీగా ఉంటుంది అని చెప్పి అలా కూడా ట్రై చేస్తూ ఉంటారు. కాకపోతే సేఫ్టీ అయితే కాదనమాట. అంటే ఎక్కువగా పెయిన్ కానీ మంటగా ఇలాంటివి అయితే ఉంటూ ఉంటాయి అన్నమాట. బ్యాక్ సైడ్ చేయడమే చాలా వరకు అయితే రాంగ్ అండి. ఇంకొకటి ఏంటంటే బ్యాక్ సైడ్ అంటే మలద్వారం నుంచి వెళ్ళే ప్లేస్లే కాకుండా అమ్మాయిని అంటే వంకోబెట్టి బ్యాక్ సైడ్ నుంచి కూడా అలా కూడా చేస్తూ ఉంటారు. అలా అయితే చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే కనుక కొంతమందికి యోని లూజ్ అయి ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా కలుస్తూ ఉంటే సాటిస్ఫాక్షన్ ఉండదు, అమ్మాయికైనా అబ్బాయికైనా కూడా. ఎంతసేపటికి అబ్బాయికి సాటిస్ఫాక్షన్ అవ్వలేదని మీరు అనుకుంటూ ఉంటారు, కానీ మీలో ముక్కాలం అంటే 100%లో 70% అయిన అమ్మాయిలు కూడా సాటిస్ఫాక్షన్ అవ్వడం లేదు అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి మీరు బ్యాక్ సైడ్ నుంచి కనుక అమ్మాయి యోనిలోకి పెట్టి చేస్తే కనుక అప్పుడు కూడా ఫుల్గా సాటిస్ఫాక్షన్ అవుతారు, అలాగే హ్యాపీగా కూడా ఉంటారు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. ఇలా చేసుకోవచ్చు. కాకపోతే మోషన్కి వెళ్ళే ప్లేస్లో మాత్రం ఏంటంటే చేయకూడదు.
చేయాలనుకుంటే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సేఫ్టీ షూస్ చేయడం, చేసిన తర్వాత క్లీన్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సాధ్యమైనంత వరకు చేయకపోవడమే బెటర్. కాకపోతే అమ్మాయిలు అయితే ఒప్పుకోరు, ఎందుకంటే విపరీతంగా పెయిన్ అనేది ఉంటుంది. కానీ కొంతమంది ఉంటారు కదా మనీ కోసం కానీ అలా ఇలా అంటే మనీ కోసం కలిసే వాళ్ళు, అబ్బాయిలను సుఖ పెట్టే వాళ్ళు కావచ్చు, లేదా ఎవరి వృత్తి వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే అలాంటి ప్లేస్లో కూడా కొంతమందికి అలవాటు అయి ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళు ఏమైనా ఒప్పుకుంటారేమో, దాని గురించి అయితే నాకు తెలీదు. ఇంకా డైరెక్ట్గా కలిసేటప్పుడు ఏంటంటే అలా పెట్టడం వల్ల క్రాక్స్ వచ్చేస్తాయన్నమాట అమ్మాయికి. ఆ పార్ట్ అనేది అండ్ మోషన్ వెళ్ళే పార్ట్ క్రాక్స్ వచ్చిందనుకోండి ఒకసారి, దాని వచ్చి చాలా అంటే చాలా బాధపడాల్సి ఉంటుందన్నమాట. Thank you for watching this video. Take care. Bye.